అందరికీ స్వాగతం. ఈరోజు మనం మ్, అందరికీ తెలిసిన ఒక కథ గురించే మాట్లాడుకోబోతున్నాం. సృష్టి కథనం. బైబిల్లోని ఆదికాండము మొదటి అధ్యాయం.
అవునండి.
అయితే మన దగ్గర దీనిపై చాలా విశ్లేషణలు, వ్యాఖ్యానాలు ఉన్నాయి. మన లక్ష్యమేంటంటే కేవలం ఏ రోజు ఏం జరిగింది అని చెప్పుకోవడం కాదు.
కరెక్ట్.
అసలు ఈ కథనం లోతుల్లోకి వెళ్ళి దేవుని స్వభావం గురించి, మన ఉనికి ఉద్దేశం గురించి ఏమైనా రహస్యాలున్నాయా అని చూద్దాం. మొదలుపెట్టే ముందు ఒక్క క్షణం ఈ విశ్వం ఎంత పెద్దదో ఊహించుకుందాం.
ఓహో.
మనం ఉండే ఈ పాలపుంత గెలాక్సీ గంటకు దాదాపు నాలుగు లక్షల తొంభై వేల మైళ్ల వేగంతో తిరుగుతోంది.
అబ్బో!
అయినా సరే ఒక్కసారి పూర్తిగా చుట్టి రావడానికి తెలుసా ఏకంగా ఇరవై కోట్ల సంవత్సరాలు పడుతుందట.
ఇరవై కోట్ల సంవత్సరాలా?
అవును. ఇంకా షాకింగ్ విషయమేంటంటే మన విశ్వంలో ఇలాంటివి కనీసం ఒక ట్రిలియన్ గెలాక్సీలు ఉన్నాయట.
ఆ సంఖ్యలు వింటుంటేనే హా తల తిరిగిపోతోంది. మన దగ్గరున్న ఒక మూలం ప్రకారం ఇంత క్రమబద్ధమైన, ఇంత పెద్ద విశ్వాన్ని చూశాక ఇదంతా యాదృచ్ఛికంగా జరిగిందని నమ్మడం కంటే దీని వెనుక ఒక సృష్టికర్త ఉన్నాడని నమ్మడానికే ఎక్కువ విశ్వాసం కావాలంటారు.
ఆసక్తికరంగా ఉంది.
అంతేకాదు, దేవుడు ప్రేమస్వరూపి కాబట్టి ఆ ప్రేమను పంచుకోవడానికే ఈ సృష్టి అంతా చేశాడని కూడా ఒక వివరణ ఉందన్నమాట.
సరే, మరి ఆ అపారమైన విశ్వం పుట్టుక గురించే మొదటి వాక్యం మాట్లాడుతోంది. ఆదియందు దేవుడు ఆకాశమును భూమిని సృజించెను.
అవును.
కాని వెంటనే భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. అంటే దేవుడు సృష్టించింది నిరాకారంగా ఉందా? ఈ రెండింటి మధ్య సంబంధమేంటి?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్నండి. ఎందుకంటే ఈ మొదటి రెండు వచనాల మధ్య సంబంధంపైనే ఆ, చాలా భిన్నమైన అభిప్రాయాలున్నాయి.
అవేంటవి?
కొందరు స్కాలర్స్ దీన్ని గ్యాప్ థియరీ అంటారు. వాళ్ల ప్రకారం దేవుడు మొదట ఒక పరిపూర్ణమైన ప్రపంచాన్ని సృష్టించాడు. కాని ఆ తర్వాత బహుశా సాతాను పతనం లాంటి ఒక పెద్ద విపత్తు జరగడం వల్ల ఆ అందమైన సృష్టి అంతా పాడైపోయి నిరాకారముగా, శూన్యముగా మారింది.
ఓ!
అంటే ఇప్పుడు మనం చదవబోయే ఆరు రోజుల సృష్టి ఒక పునఃసృష్టి అన్నమాట.
అంటే ఇది ఒక రిక్రియేషన్ స్టోరీ అంటారా? మరి రెండో అభిప్రాయం ఏంటి?
రెండో అభిప్రాయం ప్రకారం అక్కడ ఎలాంటి విపత్తూ జరగలేదు. నిరాకారముగాను శూన్యముగాను అంటే పాడైపోయిందని కాదు, కేవలం అసంపూర్ణంగా ఉందని అర్థం.
అసంపూర్ణంగానా?
ఉదాహరణకి
అంటే ఒక శిల్పి ముందు ఒక ముడిరాయి ఉన్నట్లు. అదింకా ఒక శిల్పంగా మారలేదు. అలాగే భూమి ముడి పదార్థంగా ఉంది, దానికింకా ఒక ఆకారం, నిండుదనం రాలేదన్నమాట.
ఓకే ఓకే సో ఆ అసంపూర్ణ స్థితి నుండి దేవుడు క్రమాన్ని తీసుకురావడంలో మొదటి అడుగు కాంతిని సృష్టించడం.
కరెక్ట్.
వెలుగు కమ్ముగాక అనగానే వెలుగు కలిగింది. కాని ఇక్కడే ఒక పెద్ద చిక్కు ప్రశ్న ఉంది కదా.
అవును.
మనకు తెలిసిన వెలుగుకు ఆధారం సూర్యుడు. కాని సూర్యుడు నాలుగో రోజు సృష్టించబడ్డాడు. మరి ఈ మొదటి రోజు వెలుగు ఎక్కడ్నుంచి వచ్చింది? ఇది ఎంతో మందిని ఆలోచన చేసే ప్రశ్న. మన మూలాల ప్రకారం ఈ మొదటి కాంతికి సూర్యుడు మూలం కాదు.
మరి ఎవరు?
దేవుడే ఆ కాంతికి ప్రత్యక్ష మూలం. దేవుని మహిమే ఆ వెలుగు. ఈ ఆలోచన చాలా లోతైనది.
ఎలా?
ఎందుకంటే భవిష్యత్తులో పరలోకంలో కూడా సూర్యచంద్రులవసరం లేదని, దేవుని తేజస్సే అక్కడ వెలుగై ఉంటుందని బైబిల్ చెప్తుంది. ఒక వ్యాఖ్యానం దీన్ని ఒక పాపి జీవితంలోకి దేవుని వెలుగు రావడంతో పోలుస్తుంది.
హా, అది ఆసక్తికరంగా ఉంది.
అవును, పరిస్థితులు మారకపోయినా దేవుడు మన జీవితంలోకి వచ్చినప్పుడు అంతర్గతంగా ఒక వెలుగు వస్తుంది. ఆ తర్వాతే మిగతావన్నీ ఒక క్రమంలోకొస్తాయి.
వావ్! దేవుడే కాంతికి మూలమనే ఆలోచన చాలా శక్తివంతమైనది. ఇక ఈ క్రమంలో రెండవ మూడవ రోజుల్లో ఏం జరిగింది?
అదే క్రమం కొనసాగుతోంది. రెండవ రోజు దేవుడు నీటిని పైనున్న నీరు, కిందున్న నీరుగా వేరుచేసి మధ్యలో విశాలం లేదా ఆకాశాన్ని సృష్టించాడు.
ఇక్కడ ఆకాశమంటే స్పేసా?
కాదు, ఇక్కడ ఆకాశమంటే మనం చూసే నీలి ఆకాశం, పక్షులు ఎగిరే వాతావరణం, నక్షత్రాలుండే విశ్వం కాదు.
ఓకే.
మూడవ రోజు కింద ఉన్న నీరంతా ఒకచోటికి చేరడంతో పొడి నేల కనిపించింది. వెంటనే ఆ నేలపై నుండి గడ్డి, మొక్కలు, చెట్లు మొలిపించాడు. ఇక్కడే ఒక ముఖ్యమైన మాట పదే పదే వస్తోంది.
ఏంటది?
ప్రతి మొక్క దాని దాని జాతి చొప్పున విత్తనాల్నిచ్చేలా సృష్టించబడింది.
దాని దాని జాతి చొప్పున? ఈ మాట ఎందుకు అంత నొక్కి చెప్పబడింది? దాని ప్రాముఖ్యతేంటి?
ఎందుకంటే అది దేవుడు సృష్టిలో పెట్టిన ఒక ప్రాథమిక సూత్రాన్ని చూపిస్తోంది. అదే పునరుత్పత్తి సూత్రం.
అంటే?
అంటే మామిడి చెట్టుకు మామిడి పండ్లే కాస్తాయి, వేరేవి కావు. ఒక జాతి జీవి మరో జాతిగా మారిపోదని, వాటి జాతిలోనే అవి పునరుత్పత్తి చెందుతాయని ఈ మూలాలు చెబుతున్నాయి.
అర్థమైంది. ఇక నాలుగవ రోజుకొస్తే అప్పుడు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు వచ్చాయి. వాటిని కేవలం పగలు రాత్రిని గుర్తించడానికే సృష్టించాడా?
కాదు, కేవలం వెలుగునివ్వడానికే కాదు, అవి సూచనలను, కాలములను, దినములను, సంవత్సరములను గుర్తించడానికి కూడా సృష్టించబడ్డాయి.
సూచనలు, కాలములు.
అవును, ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం దాగి ఉంది. కాలములు అనే పదం కోసం వాడిన అసలు హీబ్రూ పదం ముఅద్దీం. ఇది కేవలం సీజన్లను సూచించదు. బైబిల్లో సాధారణంగా ఇజ్రాయెల్ యొక్క పవిత్రమైన పండుగలను సూచిస్తుంది.
ఓ, నిజమా?
అవునండి. దీన్ని బట్టి మన మూలాలు ఒక అద్భుతమైన అంతరదృష్టిని ఇస్తున్నాయి. దేవుడు విశ్వాన్ని సృష్టించినప్పుడే మానవ చరిత్రలో తన విమోచన కార్యాచరణకు సంబంధించిన క్యాలెండర్ను ఆకాశంలోనే ముద్రించాడన్నమాట.
వావ్!
ఇది నేనెప్పుడూ వినలేదు. అంటే సృష్టి కథలోనే రక్షణ కథకు సంబంధించిన బ్లూప్రింట్ ఉందని మీరంటున్నారు?
ఖచ్చితంగా. ఇక ఐదవ రోజున దేవుడు నీటిని జలచరాలతో, ఆకాశాన్ని పక్షులతో నింపాడు.
అక్కడేమైనా ప్రత్యేకతుందా?
ఉంది. ఇక్కడ గొప్ప సముద్ర జీవులు అనే పదం వాడబడింది. ఆనాటి ఇతర సంస్కృతుల్లో ఇలాంటి పెద్ద సముద్ర జీవులను భయంకరమైన దేవతలుగా, గందరగోళానికి చిహ్నంగా చూసేవారు.
అవును, విన్నాను.
కాని బైబిల్ చాలా ధైర్యంగా చెప్తోంది, అవి దేవతలు కాదు, అవి కూడా దేవుడు సృష్టించిన జీవులే, ఆయన ఆధీనంలో ఉన్నవేనని.
ఓకే.
ఆరో రోజు భూమిమీద జంతువులు, పశువులు సృష్టించబడ్డాయి. ఇదంతా పూర్తయ్యాక ఆ రోజు యొక్క చివరి అత్యంత ముఖ్యమైన సృష్టి జరిగింది. అదే మానవుడు.
అవును, ఇక్కడికి వచ్చేసరికి కథనం యొక్క టోన్ పూర్తిగా మారిపోతుంది కదా.
అవును.
మిగతావన్నీ ఉండుగాక అంటే జరిగిపోయాయి. కాని మానవుని విషయంలో దేవుడు తనలో తాను మాట్లాడుకుంటున్నట్లుగా మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అంటాడు. ఒక నిమిషం, ఈ మన ఎవరు? దేవుడు ఒక్కడే కదా?
మీరడిగింది చాలా కీలకమైన ప్రశ్న. దీనికి వ్యాఖ్యాతలు ప్రధానంగా రెండు సమాధానాలిస్తారు.
అవేంటి?
మొదటిది, ఇది త్రిత్వదేవుని యొక్క అంతర్గత సంభాషణ అని. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ కలిసి ఈ ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటున్నారని ఇది సూచిస్తుంది.
అంటే ట్రినిటీకి ఒక సూచన?
అవును, చాలామంది అలా నమ్ముతారు. దేవునికి ఉపయోగించిన ఎలోహీం అనే హీబ్రూ పదం కూడా బహువచన రూపంలో ఉండటం ఈ వాదనకు బలం చేకూరుస్తుంది.
మరి రెండో వివరణ?
రెండోది, ఇది రాజరికపు బహువచనం, ప్లూరల్ ఆఫ్ మ్యాజెస్టీ. పూర్వకాలంలో రాజులు తమను తాము గౌరవంగా మేము అని సంబోధించుకునేవారు కదా.
అవును, మేము ఆజ్ఞాపిస్తున్నాము అన్నట్లు.
కరెక్ట్. అలాగే దేవుడు తన ఘనతను, సర్వాధికారాన్ని వ్యక్తపరచడానికి మన అని వాడి ఉండవచ్చు.
ఏ వివరణ తీసుకున్నా మానవుని సృష్టి చాలా ప్రత్యేకమైనదని మాత్రం అర్థమవుతోంది.
ఖచ్చితంగా.
సరే, ఆ ప్రత్యేకమైన చర్యలో దేవుని స్వరూపం అనే మాట వాడబడింది. అసలు దానర్థమేంటి? దేవునికి మనలాగే చేతులు కాళ్ళు ఉన్నాయనా?
అస్సలు కాదండి. మూలాలు చాలా స్పష్టంగా చెబుతున్నాయి, దేవుడు ఆత్మస్వరూపి, ఆయనకు భౌతిక శరీరం లేదు.
మరి స్వరూపమంటే?
దేవుని స్వరూపమంటే ఆయన కనిపించని లక్షణాలను మనం ప్రతిబింబించడం. జంతువులకు మనకు ఉన్న తేడా అదే. మనకు దేవునిలాగా ఆలోచించే తెలివి, మంచి చెడులను వివేచించే నైతిక స్పృహ, సృజనాత్మకత, ప్రేమ, సంబంధాలు ఇవన్నీ ఉన్నాయి.
Okay okay.
జంతువులకు భిన్నంగా మానవుడు ఆరాధించేవాడు, మాట్లాడేవాడు, కలను సృష్టించేవాడు.
మనం దేవుని స్వరూపంలో ఉన్నామనేది మన రోజువారీ జీవితంలో ఏమైనా ప్రాముఖ్యత ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఇది చాలా ప్రాక్టికల్ విషయం. ఒక వ్యక్తి విలువ అతని ఆస్తి, అందం లేదా విజయాలపై ఆధారపడి ఉండదు.
ప్రతి వ్యక్తి వారి నేపథ్యంతో సంబంధం లేకుండా పుట్టుకతోనే అమూల్యమైన గౌరవానికి అర్హుడు. ఎందుకంటే వారు దేవుని స్వరూపాన్ని మోస్తున్నారు.
ఈ స్వరూపం స్త్రీ పురుషులకు సమానంగా వర్తిస్తుందా?
అవును, వచనం అదే చెబుతోంది. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. ఇద్దరూ సమానంగా సంపూర్ణంగా దేవుని స్వరూపాన్ని కలిగియున్నారు.
ఒకరెక్కువ ఒకరు తక్కువ కాదు.
కాదు. సృష్టిపై ఆధిపత్యం చెలాయించే అధికారం కూడా ఇద్దరికీ కలిపి ఇవ్వబడింది.
ఆ మాటకొద్దాం. ఆధిపత్యం చలాయించడం అంటే మనిష్టం వచ్చినట్టు ప్రకృతిని నాశనం చేయడమేనా? చాలామంది అలాగే అపార్థం చేసుకుంటారు కదా.
నిజమే, కాని అది పూర్తిగా తప్పు. ఆధిపత్యమంటే విధ్వంసం కాదు, ఒక మంచి తోటమాలిలా చూసుకోవడం.
అంటే జాగ్రత్తగా వాడుకోవడం.
దేవుడు ఇచ్చిన అధికారం కాదు, మన పేరాస, నిర్లక్ష్యమే కారణం. అది మన నిర్వాహకత్వ వైఫల్యం.
సరే, ఇక్కడే నాకొక పెద్ద సందేహం వస్తోంది. ఈ కథనం మొత్తం ఆరు రోజుల్లో జరిగిందని చెబుతోంది.
అవును.
కాని సైన్స్ ప్రకారం భూమి వయసు కొన్ని బిలియన్ సంవత్సరాలు. మరి ఈ ఆరు రోజులంటే నిజంగా ఇరవై నాలుగు గంటల రోజులా? ఈ వైరుధ్యాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఇది ఈ అధ్యాయంలో అత్యంత వివాదాస్పదమైన, ఎక్కువగా చర్చించబడిన అంశం. దీనిపై రెండు ప్రధాన వాదనలున్నాయి. రెండింటికీ బలమైన ఆధారాలున్నాయి.
ఓకే, మొదటి వాదన ఏంటి?
ఇరవై నాలుగు గంటల వాదన. వాళ్ళు కొన్ని ముఖ్యమైన పాయింట్స్ చెబుతారు. ఒకటి, ప్రతిరోజూకు సాయంకాలమును ఉదయమును అనే మాటలున్నాయి. ఇది ఒక సాధారణ రోజును సూచిస్తుంది.
అవును, అది చాలా సూటిగా అనిపిస్తోంది.
ఇంకా
రెండవది, నిర్గమకాండంలో దేవుడు ఇజ్రాయేలీయులకు విశ్రాంతి దినాన్ని ఆచరించమని ఆజ్ఞాపిస్తూ తాను ఆరు రోజులు పనిచేసి ఏడవ రోజు విశ్రాంతి తీసుకున్నానని చెప్పాడు. దేవుని వారం, మనిషి వారం ఒకేలా ఉండాలి కదా. లాజికల్గా ఉంది. మూడో పాయింట్.
మూడవది, హీబ్రూ భాషలో రోజు యోమ్ అనే పదంతో పాటు ఒక సంఖ్య వచ్చినప్పుడు బైబిల్లో మరెక్కడా అది ఇరవై నాలుగు గంటల రోజు కాకుండా వేరే అర్థంలో వాడబడలేదు.
ఇవి చాలా బలమైన పాయింట్స్. మరి సుదీర్ఘ యుగాల్ని చెప్పేవారి వాదనేంటి? వాళ్ళు ఈ వైరుధ్యాన్ని ఎలా పరిష్కరిస్తారు?
వాళ్లు కూడా అంతే బలమైన పాయింట్లని లేవనెత్తుతారు. ఒకటి, రోజు యోమ్ అనే హీబ్రూ పదానికి బైబిల్లోనే చాలా అర్థాలున్నాయి. కొన్నిసార్లు అది పగటి సమయాన్ని, కొన్నిసార్లు ప్రభుదినం లాంటి సుదీర్ఘకాలాన్ని సూచిస్తుంది.
సరే.
రెండు, ఏడవ రోజుకు సాయంకాలం, ఉదయం అనే ప్రస్తావన లేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక ప్రకారం దేవుని ఆ విశ్రాంతి దినం ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది.
ఓ,
ఆ ఏడవ రోజు ఒక యుగమైతే మిగతా ఆరు రోజులు కూడా యుగాలే ఉండొచ్చు కదా అనేది వారి ప్రశ్న.
ఇది కూడా లాజికల్గానే ఉంది.
వాళ్ల దగ్గర మూడో పాయింట్ కూడా ఉంది. ఆరవ రోజునే ఆదాం సృష్టించబడ్డాడు, జంతువులన్నిటికీ పేర్లు పెట్టాడు, ఒంటరిగా ఉన్నానని గ్రహించాడు, ఆ తర్వాత హవ్వ సృష్టించబడింది.
ఇవన్నీ కొన్ని గంటల్లో జరగడం అసాధ్యం అంటారు.
అంటే బైబిల్ ఈ విషయంలో ఒక స్పష్టమైన, ఖచ్చితమైన సమాధానం ఇవ్వడం లేదన్నమాట. కావాలనే దీన్ని అస్పష్టంగా వదిలేసిందా?
బహుశా. అందుకే మూలాలు కూడా ఇదే విషయాన్ని నొక్కి చెబుతున్నాయి. ఈ కథనం యొక్క ముఖ్య ఉద్దేశ్యం సైంటిఫిక్ టైంలైన్ ఇవ్వడం కాదు.
మరి ఏంటి?
దేవుడు ఎంతకాలం తీసుకున్నాడు అనేదానికంటే ఆయన ఎలా సృష్టించాడు, ఎందుకు సృష్టించాడు అనేవి ఇక్కడ ముఖ్యం. ఆయన ఆరు రోజుల్లో సృష్టించినా, ఆరు బిలియన్ సంవత్సరాల్లో సృష్టించినా, అసలు విషయమేమిటంటే ఆయన సృష్టించాడు.
సృష్టికొక సృష్టికర్త ఉన్నాడు.
కరెక్ట్. ఆ వాస్తవమే ప్రతి వ్యక్తికి, ప్రతి జీవికి విలువను ఇస్తుంది.
ఈరోజు చర్చ నుండి మనం నిజంగా కొన్ని లోతైన విషయాలు తెలుసుకుందాం. ముగించే ముందు శ్రోతలను ఆలోచింపజేసే ఒక చివరి విషయం ఏదైనా ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఇప్పటివరకు మనం కథనం యొక్క అర్థం గురించి మాట్లాడాం. కాని దాని నిర్మాణం గురించి ఒక అద్భుతమైన విషయముంది.
నిర్మాణం గురించా?
అవును. ఒక వ్యాఖ్యానం ప్రకారం ఆదికాండము మొదటి అధ్యాయం యొక్క హీబ్రూ మూలపాఠంలో ఏడు అనే సంఖ్య ఒక రహస్య కోడ్లాగా దాగి ఉంది. హీబ్రూ సంస్కృతిలో ఏడు అనేది పరిపూర్ణతకు, సంపూర్ణతకు చిహ్నం కదా?
అవును, అదెలా? కొన్ని ఉదాహరణలు చెప్పగలరా?
తప్పకుండా. మొదటి వచనంలో సరిగ్గా ఏడు హీబ్రూ పదాలున్నాయి. రెండవ వచనంలో పద్నాలుగు, అంటే ఏడుకు రెట్టింపు.
వావ్!
అంతేకాదు, దేవుడనే పదం ముప్పైదు సార్లు, ఏడు ఇంటూ ఐదు, భూమి అనే పదం ఇరవై ఒక్క సార్లు, ఏడు ఇంటూ మూడు, ఆకాశం అనే పదం ఇరవై ఒక్క సార్లు, ఏడు ఇంటూ మూడు వస్తాయి.
అన్నీ ఏడు యొక్క గుణిజాలే.
అవును. దేవుడు అది మంచిదని చూచెను అనే వాక్యం కూడా ఏడుసార్లొస్తోంది. మొత్తం అధ్యాయం ఏడు రోజుల కథనంతో, ఏడవ రోజు విశ్రాంతితో పరిపూర్ణంగా ముగుస్తుంది.